నన్ను ఒక్కల్లుడు ముక్కాన మూడు గడియల్లా నా తల్లులకు తెలవకుండా
అరే
నా తండ్రులకు తెలవకుండా పెళ్లి మండపం లోపల నా కట్టుకున్న భార్య అయినా రూపాల దేవి నా భార్యకు తెలవకుండా నన్ను అటువంటి మాయం చేసుకొని నీ మాయతోని నీ మేడకు దోలకచ్చినవే. నా భార్య ఒక్కజుడు రూపాల దేవుండంగా మరి ఇటువంటి మధ్య నన్ను ఎరవచ్చి నాతోని మాట్లాడు, నన్ను సంబరపెట్టు, నన్ను ముద్దు పెట్టి మురిపియమంటావు. అమ్మా, ఇది నీకు జయమౌనా, ఇది నీకు న్యాయమౌనా? ఈ ప్రకారంగా నన్ను నా భార్యను మోసం చేసుడు నీకు తగిన ధర్మమేనా? అయినా దూరం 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 ఉండాలి, దూరం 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 ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి. అమ్మా, నేను అటువంటి ఎవరో నాతోని నా మీది మీది కత్తి నన్ను పట్టి ముట్టి నాతో నన్ను బాధ పెట్టకమ్మా. దూరం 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 ఉండాలి, దూరం ఉండాలి, దూరం ఉండాలి, ఎవరు మీరు ఎవరున్నారు? ఆ రంభాదేవి చేతికి పిలగాడు చేయిత్తలేడు. అటువంటి ఏనాడు దేవలోకంలో రంభను అటువంటి గడగడలు ఆడిస్తుండు రంపాల కేశవుడు. దుర్మార్గురాల,
ఏమైంది అయినా ఎంత పౌరుషం ఉన్నదిరా, ఎంత రేషం ఉన్నది.
ఏమిటి
ఈ కోపం లోపల నిన్ను చూస్తే ఎంత బాగున్నవరా. అయినా నా కళ్ళ లోపల ఏరవచ్చి నన్ను తృప్తిపరిచి వెళ్ళిపోయినావంటే నీకన్నా ఎక్కువ నాకు ఎవరు లేరు. నీ భార్య ఉండంగా, నీ తల్లులు నీ తండ్రులు ఉండంగా నేనే నీ సొంతం కావాలి, నువ్వే నాకు సొంతం కావాలి.
నీ వల్ల కాదు
అయినా వంటింట్లోకి వచ్చిన కుందేలు ఎన్ని రోజులున్న కొట్టి కూరనక తప్పుద్దా? చిక్కముల పడ్డ పిట్ట తప్పించుకపోతుందా? వలల పడ్డ చేప తప్పించుకపోతుందా? ఎన్ని రోజులున్నా రంపాల మహారాజా నువ్వే నాకు భర్త కావాలి, నేనే నీకు భార్యను కావాలి. ఆగో శాంతం ఉన్నా బాగానే ఉన్నావు, కోపములుంటే ఇంకా భలే అందం ఉన్నది. ఆట ఆడి పాట పాడినా ఎన్ని రోజులున్నా ఈ గోస్కొండ పట్నం అంటే నేను ఉండేది ఏడంత్రాల భవనం లోపల ఇదే మన ఇల్లు, ఇదే మనకు మేడున్నదిరా.
అంటే నేను ఇక్కడనే ఉండుడా?
ఇంకా ఎక్కడికి పోతాను అనుకుంటున్నావు?
ఓ 10 మందిలో తీసుకుపోయి చూపించు, నీ ధర్మం నా ధర్మం ఎవరన్నా చూస్తారు.
నేనే నీకు 10 మంది, నువ్వే నాకు 10 మంది. అయినా ఇంకా మనం 10 మందికి పోయేది లేదు, మనకు ఒకరు మాట చెప్పేది లేదు. నువ్వే నాకు స్వర్గలోకం, నేనే నీకు స్వర్గలోకం. ఆగో రంపాల మహారాజా నిన్ను నేను వదిలిపెట్ట, ఇదే మన మేడ ఇల్లే వైకుంఠం పందిరే పర్వతం మనకు.
రంభాదేవి పొద్దాక పిల్లగాన్ని బాధపడుతున్నది. రంభాదేవి చేతికి పిల్లగాడు సేగిస్తలే బాయను. ఆగో దేవత రంభ ఇట్లా బాధ పెడుతుంటే పిల్లగాడు చూడు ఒకంతు కోపానికి వస్తున్నాడు, ఒకంతు ఏనాడు బాధపడుతూ ఉన్నాడు. వీళ్ళ చరిత్ర ఇట్లా ఉండంగా ఢిల్లీ అర్చనపురి పట్నం లోపల ఐదుగురు పంచ పాండవులు, ఐదుగురు తల్లులు, ఆ కొడుకు జాడలేదన్నప్పుడు జారుగుండె తల్లు అన్నది దేవుడు. కొడక రంపాల మహారాజా లగ్గం చేసిన నాగల్లి కాపాయ నాగవల్లికి తయారు అయ్యంగా పూల పీటలు ఎక్కడా మాయమైతుంది కొడుకు రంపాల మహారాజా. ఢిల్లీ అర్చనాపురి పట్నం అంత గాలిస్తా ఉన్నారు. ఏనాడు తల మీద తలవాలేసిన రూపాల దేవి పోలు పీటలు ఏనాడు మూర్తిపై కూర్చున్నదా. బిడ్డ రూపాల దేవి మా కొడుకు రంపాల మహారాజు ఎక్కడ అంటే ఏమో నాకు తెలియదు, అయోమయమైనట్టు మసి ముసి మారడిగా చేసినట్టు నాకే సోయలేదని చెప్పి రూపాల దేవి మాట్లాడంగా ఐదుగురు ఏనాడు పంచ పాండవులకు జాలిగుండె తెల్లవన్నది గుండెలకు వెలువాని అల్ల తమిళ మీద కూలినారు ఓ దేవుడు, తమిళ మీద కూలినారు ఓ దేవుడా, కన్నా కొడుకా నా కొడుకు రంపాల మహారాజా నా కొడుకా, రంపాల మహారాజా నా కొడుకు, నిన్ను మేము కన్నావురా నా కొడుకా, అలరదలే అన్నా కనలేదురా. అరే ఓరి కొడుక రంపాల మహారాజా, కురుక్షేత్రం జరిగినాక పంచపాండవుల గర్భాన కొడుకులు లేపాయిరి కొడుకు, మాకు లేక లేక కలిగిన లోకాల సుకుమార ఒక్కడే కొడకానే, కొన్న లేకున్నా గాని కొడుకు తిన్ననే తినకున్నా కాయ కట్టం వేసి మంచి నీళ్లు తాగి మనసు నింపుకోని కొడక, పెళ్లి వయసు కట్టినవురా నీకు తల మీద తలవాలేస్తావాని కొడక, ఈ పోలు బిడ్డల్లా నా కొడుకు తల మీద తలవాలు వేసినావా, లగ్గమ్మ వేసినావు నా కొడుకు, నాగవెల్లి అయ్యలేదు నా కొడుక, గంగా స్నానం వేసి కొడుక అచ్చినప్పుడు పట్నం వచ్చే వరకు కంటి కనిపించకుండా వెళ్ళిపోతావని ఐదుగురు ఏనాడు పంచ పాండవలే, ఐదుగురు తల్లులు ఆడవిల్ల రూపాల దేవి కళ్ళు కంటికి తారలు మానాయు కన్నీరు దిగబట్టే పిల్లవాళ్ళు ధరణి మీద కూలినారు పాండవులే. వల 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 పంచ పాండవులు ఉడపోయబట్టి దేవుడా.
కొడక రంపాల కేశవ, ఎక్కడ ఉన్నావు, ఏ రాజ్యాన్ని ఉన్నావు, ఒక్క మాట చెప్పబోతుంది నాయను నా కొడకా. ఈ ప్రకారంగా ఈనాడు పంచ పాండవులు
సుభద్ర,
ఓయ్ ఓయ్
చూసినవా?
ఓయ్, ఉన్నా ఉన్నా, అందరం ఇంటే ఉన్నాం రా.
అందరున్నారే చెల్లె?
ఓయ్ ఓయ్, ఏ నాకేమెరక పాడు పడ్డది, నేను పిస పిత్రంగా నేనైతే నాకేమెరకరా.
నీకన్నా